హాయ్ వర్స్, ఈ వీడియోలో రైతులకి రైతు బంధు 10 గంటలకి 15 రోజుల్లో అందరికీ కీలక మార్పులు చేసిన రేవంత్ రెడ్డి, దీనికి సంబంధించి వచ్చిన న్యూస్ చెప్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ అలా చేయట్లేదు. రైతులకు సంబంధించి రైతు బంధు వచ్చిన అప్డేట్ చూద్దాం. మనకి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఒక న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. యాక్చువల్గా వచ్చే నెల 15వ తేదీలోపు ప్రతి రైతుకు డబ్బులు జమ చేస్తామని క్లియర్గా చెప్పారు. అంటే ఈరోజు మనకి ఫిబ్రవరి నెల, ఈ ఫిబ్రవరి నెల నుంచి వచ్చే నెల 15 లోపు ప్రతి అకౌంట్కి నిధులు విడుదల చేస్తాము. మళ్ళీ 2 లక్షల సంబంధించిన రుణమాఫీ కూడా త్వరలో తీసుకుంటామని చెప్పారు. బట్ మనం ఈ వీడియోలో మాత్రం మెయిన్గా మాట్లాడుకున్నది రైతు బంధుకు సంబంధించి ఎప్పుడు డబ్బులు వేస్తారనేది. ఇప్పటి వరకు 40 ల్యాక్స్ మెంబర్స్కి వేశారు. అంటే 3 ఎకరాస్ లోపు ఎవరైతే ఉన్నారో వారందరికీ వేస్తాము. నెక్స్ట్ మనకి ఇంకా ఆ పైన 3 ఎకరాల పైన ఉన్న వారికి ఇంకా 40, ఇంకా 35 లక్షల మంది మిగిలి ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు లెక్కల ప్రకారం. సో వారందరికీ నేటి నుంచి యథావిధిగా డబ్బులు అయితే పడతాయి. అయితే ఈ 15 తారీఖు లోపు, అంటే ఇప్పుడు కొంతమందికి విడుదల చేసి మళ్ళీ ఒక విడత, మళ్ళీ విడతలో 15 లోపు మొత్తం అందరికీ కంప్లీట్ చేస్తామని క్లియర్గా స్వయంగా రేవంత్ రెడ్డి గారే చెప్పారు. కాబట్టి రైతు బంధుకు సంబంధించి నేటి నుంచి యథావిధిగా ప్రతి ఒక్క అకౌంట్లకైతే పడే అవకాశం అయితే ఉంది. ఇంకొక విషయం ఏంటంటే పాత పద్ధతిలోనే 5,000 రూపాయల చొప్పున పడతాయి, 7,500 మాత్రం నెక్స్ట్ సీజన్కి ఇంప్లిమెంట్ చేస్తాము అని చెప్పేసి చెప్పారు. ప్రస్తుతం అయితే రైతు బంధుకు సంబంధించి 15 లోపు అయితే ఖచ్చితంగా అకౌంట్కి జమ చేసే దిశగా అయితే నేటి నుంచి అడుగులు వేయబోతున్నారు. ఫర్దర్గా 3 ఎకరాల లోపు ఉన్న వారు ఎవరైనా పడకపోతే కామెంట్ చేయండి. 3 ఎకరాల పైన ఉన్న వారు ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళు కూడా వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పడానికి ట్రై చేయండి. Thank you for watching. Have a nice day.